ఎప్పుడో రెండు మూడు సంవత్సరాల ముందు కొన్న కోటి అరవై లక్షల పనిముట్లు ఈ రోజు వరకు కూడా ఎట్లుంటాయి? మీ ఇంట్లో కన్నా ఒక చీపురు ఒక నెల ఉండదు. రోజు నిత్యం పనిచేసే వస్తువులు ఎట్లుంటాయి? ఏదన్నా మాట్లాడితే మినిమం సెన్స్ ఉండాలా? నేను ఈవెన్ మా అనంతపురం నగరపాలక సంస్థకు సంబంధించిన యూనియన్ లీడర్లు కూడా చెప్పా, ఒక్క ఎవిడెన్స్ తీసుకురా, నేను మీకోసం ధర్నా చేస్తా. కోటి అరవై లక్షల పనిముట్లు కొనకుండా పేపర్లలో బిల్లులు పెట్టుకున్నారంటున్నారు కదా, ఒక్క ఎవిడెన్స్ తీసుకురండి, నేను మీకోసం పోరాడతా, నేను ఇదే మున్సిపల్ కాంప్లెక్స్ మున్సిపల్ ఆఫీస్లో ధర్నా కూర్చుంటా అని చెప్పి చెప్తున్నాను. అంటే మేము ఏమి అవినీతి చేయలేదని ధైర్యం మా దగ్గర ఉంది కాబట్టి మేము మాట్లాడుతున్నాం, మేము చెప్తున్నాం. ఈవెన్ కౌన్సిల్లో జూలైలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో కూడా ఈవెన్ మేయర్ గారు ఆయన ఉండే చైర్లో నుంచి ఆయన చెప్పినారు కూడా ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా, ఏ రకంగా అయినా కూడా మేము కోఆపరేట్ చేస్తాం, అవినీతి జరిగిందంటే నిరూపించండి అని. మీరే కలెక్టర్ ఆఫీస్ పోయారు, నివేదిక ఇచ్చినారు, కమిటీ వేసినారు, వాళ్ళు కొనసాగే ఎందుకు లేదు మీరు చెప్పండి సార్ ఎమ్మెల్యే గారు. మీ దగ్గర లేదు చిత్తశుద్ధి, మేము రెడీ, ఏ ఎంక్వైరీకైనా మేము రెడీ. ఈ పాలకవర్గం ఈ అనంతపురం నగరంలో పనిచేసిన విధంగా గతంలో ఏ పాలక వర్గం కూడా లేదు. This is challenge. అలాగే అనంత వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెయ్యి కోట్ల అభివృద్ధి అనంతపురం అర్బన్లో జరిగింది, వాస్తవమా కాదా? లేకపోతే మీకు తెలియకపోతే మీరు రండి, అనంతపురం మొత్తం మీకు తిప్పి చూపిస్తాం, ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాం, ఎక్కడ ఎంత చేశామని. దీన్నంతా వదిలేసి మీరు అనవసరంగా మేయర్ గారి పైన, మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారి పైన నిందలేసుకొని ఏదో మీ మార్కు చూపించుకోవాలని తాపత్రయము తప్ప ఏదే ఏది లేదు మీ దగ్గర. అదేవిధంగా చెప్తున్నాను, అనంతపురం నగరం అభివృద్ధి చెందాలంటే ఎమ్మెల్యే, ఎంపీ, మేయర్ సహకారంతోనే జరుగుతుందని మాత్రం మర్చిపోవద్దండి. ఆ విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మీ వంద రోజుల పాలనలో ఏం చేశారని సంబరం చేసుకుంటున్నారు మీరు. అమ్మఒడి ఎక్కడా అని చెప్పి తల్లులు అడుగుతున్నారు, విద్యా దీవెన, వసతి దీవెన ఎక్కడని కాలేజీ పిల్లలు అడుగుతున్నారు. దాని గురించి మాట్లాడండి సార్. దాని గురించి వదిలేసి అనవసరమైనవని మాట్లాడుతున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చిన పేదలకు ఇచ్చిన ఇల్లు ఈ రోజు మీ తెలుగుదేశం హయాంలో అన్ని కబ్జాలు చేస్తున్నారు, దాని గురించి మాట్లాడండి. అనంతపురం నియోజకవర్గానికి చెందిన మన ప్రజలకు ఇచ్చిన పట్టాలు జగనన్న కాలనీకి సంబంధించి పండమేరలు ఇచ్చాం. ఈ రోజు దాని స్థితి ఏముంది మీకు తెలీదా? మీ చర్యలు ఎక్కడా? మీరు ఎమ్మెల్యే కదా, అధికారం మీరే కదా, చర్యలు ఎక్కడ చెప్పండి. అవన్నీ వదిలేసి అనవసరంగా ఏదంటే అది మాట్లాడద్దండి. అదేవిధంగా ఇంకోటి చెప్తున్నాను నేను, ఎలక్షన్ కోడ్ కంటే ముందు అనంతపురం నగరపాలక సంస్థలో వాసి మేయర్ గారు అనంత వెంకటరామరెడ్డి గారి సహకారంతో చాలా వర్కులు ప్రాసెస్లో ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ వచ్చి ప్రాసెస్ ఆగిపోయింది. మీరు వచ్చి వంద రోజులు అయిపోయింది కదా సంబరం, ఆ వంద రోజుల్లో ఆ పనులను ఎందుకు మొదలుపెట్టలేదు? అదేవిధంగా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్పెషల్ గ్రాంట్గా ఇరవై ఐదు కోట్లు అనంతపురం నగరపాలక సంస్థకు సంబంధించి అనంతపురం అర్బన్కి గతంలో అనంత వెంకటరామరెడ్డి గారు తెచ్చారు. దాంట్లో దాదాపు ఏడెనిమిది కోట్ల రూపాయలు పనులు జరిగాయి.